తులా రాశి వారికి 4, 5, 6 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అలానే కాకుండా ఈ ఇద్దరి వల్ల ఊహించని ధనలాభం కలుగుతుంది. డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, తులా రాశి వారు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తులా రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే తులా రాశి వారికి అండి అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. తులా రాశి వారండి చాలా మంచి మనసుని కలిగి ఉంటారు. చాలా వరకు కూడా అద్భుతాలను అంటే అద్భుతాలు జరుగుతాయి, అద్భుతంగా ఉండబోతుందన్నమాట. వీరికి వీరి జీవితంలో ఎప్పుడు కూడా మనశ్శాంతి అనేది కరువైపోతూ ఉంటుంది. సుఖ సంతోషాలు అనేవి ఉండవు. ఎప్పుడు చూసినా కొంచెం దుఃఖంతోనే ఉంటూ ఉంటారు. కానీ ఆ దుఃఖాన్ని ఏంటంటే కనుక బయటికి చూయించుకోరు. అందరికీ కూడా మంచి చేసే మనసు ఈ యొక్క తులా రాశి వారికి ఉంటుంది. తులా రాశి వారు చిన్న వయసులోనే బరువు బాధ్యతలు అంటే వారి భుజాల మీద వేసుకుని ఇంటిని అలానే కాకుండా కుటుంబాన్ని పోషిస్తూ ఉంటారు, నడిపిస్తూ ఉంటారు, ముందుంటారు, ఒక సపోర్ట్ లాగా నిల్చుంటారు అనమాట. కుటుంబానికి కావచ్చు, లేదంటే ఇలా వ్యాపారానికి కావచ్చు, ముందుండి నడిపిస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా సక్సెస్ చేయాలని చాలా పట్టుదలతో ఉంటూ ఉంటారు. ప్రతి పని కూడా ఏంటంటే కనుక ఎలాగైనా సరే సాధించాలి, చేసుకోవాలి, చేస్తేనే ఫలితాలు ఉంటాయి అని ఏంటంటే నమ్ముతూ ఉంటారండి. కాకపోతే ఆ భగవంతుడు కొన్నిసార్లు సుఖాలనిస్తారు, కొన్నిసార్లు ఏంటంటే కనుక కష్టాలనిస్తూ ఉంటాడు. అలానే తులా రాశి వారికి కొద్ది రోజుల నుంచి బాగాలేదు కదండి, కానీ ఇప్పుడు బాగుండబోతుంది. కొంచెం ఏంటంటే కనుక మీకు సంతోషకరమైన సమయం అని చెప్పొచ్చు. సంతోషకరంగా ఉండే అంటే రోజులని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. అందుకే ఈ 3 రోజులు కూడా మీకు ఈ విధంగా ఉండబోతుంది. అలానే కాకుండా చివరిలో మనం ఒక పరిహారం చెప్పుకుందామండి. దీని ద్వారా ఇంకా మీకు మంచి మేలు జరుగుతుంది. తులా రాశి వారికి నరదిష్టితో పాటు జనాల ఏడుపు అధికంగా ఉందండి. చాలామంది కూడా మీ మీద కుళ్ళుకోవటం, కుతంత్రాలు జరపటం, అలానే కాకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, అలానే వచ్చేసి ఏంటంటే కనుక మీరు పాడైపోతే కొంతమంది నవ్వటం, కుళ్ళుకోవటంతో పాటు దిష్టి దోషాలతో అనేక రకాల సమస్యలతో సతమతం అవుతున్నారు కదా. ఆ సమస్యల్ని పోగొట్టుకోవటానికి ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం కూడా మీకు ఉపయోగపడుతుందన్నమాట. అందుకే చివరిలో మనం ఖచ్చితంగా పరిహారం చెప్పుకుందామండి. చాలా చక్కగా ఉంటుంది, మీరే ఆశ్చర్యపోతారు. ఇక ఈ తులా రాశి వారండి అందరికీ హెల్ప్ చేసే నేచర్ ఉంటుంది. కానీ కొంతమంది వీరి నుంచి హెల్ప్ తీసుకుని వీరి పనులు అంటే చక్కగా చేయించుకుని అవసరం ఉన్నంతసేపు కూడా మంచిగా మాట్లాడి వీరితో క్లోజ్గా ఉండి ఆ తర్వాత వీరిని దూరం పెడుతూ ఉంటారు. చాలా వరకు కూడా వీరిపై నిందలు వేయటం, అలా చేశారు, ఇలా చేశారు, వీరి వల్ల మా జీవితం పాడైంది అని కొందరు ఏంటంటే కనుక నిందలు వేసేసి వీరిని ద్వేషిస్తూ ఉంటారు. తులా రాశి వారికి ఎప్పుడు కూడా మనశ్శాంతి అనేది ఉండనే ఉండదండి. చాలా వరకు కూడా ఏదో ఒక రకంగా సమస్య, ఏదో ఒక రకంగా ఇబ్బంది అనేది కలుగుతూనే ఉంటుందన్నమాట. కానీ ఇప్పుడు అలా కాదు, కొంచెం మీకు ఏంటంటే కనుక మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. చేసే ప్రతి పని కూడా గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత కష్టపడ్డప్పుడు కూడా అదైతే సక్సెస్ అవుతుందన్నమాట. పనుల్లో సక్సెస్ని మీరు చూడగలుగుతారు. ఆ పనుల్లో సక్సెస్ని చూసి మీరు చాలా ఆనందపడిపోతారండి.
చాలా ఆనందంగా ఏంటంటే కనుక ఉండగలుగుతారని చెప్పొచ్చు. అందుకే ఈ యొక్క 3 రోజులు కూడా మీరు ఎక్కువగా దైవారాధన చెయ్యండి. మీ యొక్క గ్రహస్థితుల ప్రకారం కావచ్చు, అంటే దేవుడి అనుగ్రహం అనేది కావచ్చు, దైవ బలం అనేది కొంచెం తక్కువగా ఉందన్నమాట. గ్రహాలు మంచిగానే మీకేంటంటే కనుక ప్రయాణిస్తున్నాయి. అలానే కాకుండా గ్రహస్థితుల మార్పులు బాగానే ఉన్నాయి. కొన్ని గ్రహాలు అంటే ఇప్పుడు కేతు గ్రహం కావచ్చు, రాహు గ్రహం వల్ల మీకు కొంచెం ఇబ్బంది రావచ్చు. అలానే కాకుండా స్థితిగతుల మార్పుల వల్ల కూడా ఏంటంటే కనుక కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అయితే వస్తాయండి, రావని కాదు. కాకపోతే ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే అంత పెద్ద పెద్ద సమస్యలు అయితే క్రియేట్ కావు, పెద్ద పెద్ద సమస్యలు అయితే రావు. సమయానికి డబ్బు అందుతుంది, చేతి నిండా డబ్బు ఉండే అవకాశం కూడా ఉంటుంది ఒక రకంగా మనం చూసుకున్నట్టయితే. అందుకే దైవారాధన చెయ్యండి. దేవుడి యొక్క అనుగ్రహంతో, గురువు యొక్క అనుగ్రహంతో మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. గురువు అనుగ్రహం మీకు కలగాలంటే గోధుమలని దానం చేయండి. గోధుమల్ని దానం చేయటం వల్ల గురువు యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలిగి మీ లైఫ్లో ఏంటంటే కనుక మీరు మంచి ఎదుగుదలని చూడగలుగుతారనమాట. అంటే మంచి ఎదుగుదలను చూడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించవచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే 4వ తేదీ మనకు నాలుగవ తేదీ ఏంటంటే కనుకనండి రథసప్తమి ఉందండి. ఈ 4వ తేదీన మీరు ఉదయాన్నే లేచిన తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఎర్రటి వస్త్రాలను ధరించి సూర్యనారాయణ స్వామికి ఏంటంటే నీళ్లను ఆజ్ఞం ఇవ్వటం, నీళ్లను ఆజ్ఞం ఇవ్వకపోయినా పర్వాలేదు, నమస్కారం చేసుకోవటం చేస్తే చాలా మంచిదండి. సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహంతో, ఆయన యొక్క దయతో మీకుండే అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కదా, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదండి. అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడటానికి మీకేంటంటే కనుక ఈ నమస్కారం చక్కగా ఉపయోగపడుతుంది. వీలుంటే మీరు భాస్కరాయ నమః, సూర్యాయ నమః అనే మంత్రాలను కూడా పఠించవచ్చు. అలా కూడా మీకేంటంటే కనుక జాతకంలో సూర్యుడు బలపడతాడు. అలానే కాకుండా సూర్య అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుంది. ఈరోజు దైవ దర్శనం చేసుకుంటారు. అలానే కాకుండా ప్రయాణాలు చేస్తారు. ఈ రోజు ఉదయం నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది, పని పెరుగుతుంది, శ్రమ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుంది, ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది, ప్రెషర్ అనేది పెరుగుతుందండి ముఖ్యంగా. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఏంటంటే కనుక మీరు పట్టుదలని అంటే వదలకుండా గట్టిగా పట్టుకొని ఆ పనులన్నీ కూడా పూర్తి చేస్తారండి. మంచి ప్రశంసలను అందుకుంటారు, మంచి గౌరవాన్ని, గుర్తింపుని దక్కించుకునే అవకాశం అయితే ఉంటుంది, మంచి పేరును తెచ్చుకోగలుగుతారు, అమ్మ నాన్న పేరుని అంటే నిలబెట్టే అవకాశం ఉంటుంది. మీ యొక్క తులారాశిలో ఉండే అమ్మ నాన్నలకు ఎవరికైతే అనారోగ్యం ఉంటుందో అది తొలగిపోతుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, విద్యార్థులకు అన్ని రంగాల వారికి కూడా లాభదాయకమని చెప్పొచ్చు. బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితమే మారిపోతుంది. కాబట్టి ఏంటంటే మీరు ఒక్కటే చెయ్యండి, వీలుంటే గోధుమలను దానం చేసుకోండి. గోధుమలు దానం చేయాలంటే కనుక కిలోల కొద్ది కూడా అవసరం లేదండి. మన చేతనైన అన్ని అంటే మన స్తోమతకు తగ్గట్టు మనం ఒక పావు కేజీ గోధుమలు కావచ్చు, అర్ధ కిలో గోధుమలు కావచ్చు, ఇలా కూడా మనం దానం చేయవచ్చు. అలా దానం చేయటం వల్ల కూడా ఫలితం ఉంటుంది. ఈ రోజు మనకి ఏంటంటే కనుక రథసప్తమి ఉంది కాబట్టి గోధుమలు దానం చేస్తే చాలా మంచిదండి. అలా దానం చేయటం వల్ల కూడా ఫలితం చూడగలుగుతారు. ఇలా ఈ రోజు అయితే మీకు బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. కోర్టు కేసులు ఉంటే మాత్రం ఖచ్చితంగా అందులో మీరు విజయాన్ని సాధిస్తారు. 99% మీదే విజయం అనమాట, మీదే పై చెయ్యి అవుతుంది. కాబట్టి మీకైతే మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. అంటే చెడు అనేది చాలా తక్కువ ఉందన్నమాట, అంత చెడు అనేది లేదు, మంచి మాత్రమే అధికంగా ఉంది.
ఇలా ఏంటంటే మీకు మంచి ఫలితాలు వస్తాయన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటే చెడు అంటే కనుక గుర్తుపెట్టుకోండి, పెద్దగా ఏమీ లేదు. కొంచెం ధనానికి ఏంటంటే కనుక ఇబ్బంది ఉంటుందండి, కానీ వెంటనే మీ చేతికి డబ్బు అందుతుంది, అలా ఉండబోతుందన్నమాట. ఇక మీకు 4వ తేదీ మాత్రం పట్టిందల్లా బంగారం లాగా మారుతుంది. చిన్న చిన్నవి అప్ డౌన్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు. ఒక్కొక్కసారి ఏంటంటే ఆత్మవిశ్వాసాన్ని బలంగా అంటే మీరు చేసుకుని ముందుకు వెళ్ళాలి అనే ఒక పట్టుదల ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక డౌన్ అవుతూ ఉంటారు, మళ్ళీ అప్ అవుతూ ఉంటారు, ఇలా ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి మీకైతే బాగానే ఉంటుంది. విద్యార్థుల పరంగా కూడా బాగుంటుందండి, చాలా చక్కగా కలిసి వస్తుంది. ఇక 5వ తేదీ మనం చూసుకున్నట్టయితే 5వ తేదీ కూడా బాగానే ఉంటుందండి. 4 గంటల తర్వాత కొంచెం ఏంటంటే ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. అంటే అబ్బా ఎంత చెయ్యాలి ఏం చెయ్యాలి అన్నట్టుగా కొంచెం డల్ అయిపోతారు, కొంచెం ఇబ్బంది కలుగుతుంది, కొంచెం ఏంటంటే ఆలోచన పెరుగుతుంది. ఇక్కడ ఏంటంటే డిసప్పాయింట్ అయిపోతారని ఒక రకంగా చెప్పొచ్చు. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది. 4 గంటల నుంచి 6 గంటల సమయం అంతా కూడా కొంచెం ఆలోచనలు పడిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే మొత్తం ఈ డే అంతా కూడా బాగుంటుంది. సేమ్ అండి, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే కనుక మీకే చిన్నపాటి అనారోగ్యం అంటే కనుక ఒక తలనొప్పి, కాలు నొప్పి వచ్చే అవకాశం అయితే ఈ రోజు కనిపిస్తుంది. కొంచెం జాగ్రత్త వహించండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అనమాట, ఇబ్బంది అనేది లేదు, బాగుంటుందన్నమాట. అలానే ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, పనులు చేసేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్త పాటించండి, జాగ్రత్తగా ఉండండి. పనులు చేసేటప్పుడు గాయాలయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రోజు 5వ తేదీన తులారాశి వారికి గాయపడే అవకాశం అయితే ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. ఇక 6వ తేదీ కూడా మీకు అనుకూలంగానే ఉంటుందండి. మనము లేచినప్పటి నుంచి 6:16 నుంచి మొదలుకొని మనము 2:47 సమయం అంతా కూడా అండి, అంటే మీరు కొంచెము ఏంటంటే కనుక యాక్టివ్గా ఉంటారు, పనులు బాగా చేయగలుగుతారు. గజిబిజి గజిబిజిగా ఉంటూ ఉంటుంది. అయినప్పటికీ కూడా పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. పనులు ఒకవేళ పూర్తి కాకపోతే సహాయ సహకారాలతో పనులు పూర్తి చేసే అవకాశం ఉంటుంది. పనుల వల్ల మంచి ప్రశంసలు అయితే అందుకుంటారండి. ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. కొంతమందికి హెల్ప్ చేస్తారండి. హెల్ప్ని అంటే హెల్పింగ్ నేచర్ ఉంటుంది కాబట్టి హెల్ప్ చేసే అవకాశం అయితే ఉంటుంది. భార్యాభర్తల పరంగా ప్రేమానురాగాలు అంటే కలిగే అవకాశం ఉంటుంది. ప్రేమికుల పరంగా కూడా మంచి సమయము. అలానే పిల్లల పరంగా ఏంటంటే కనుక కొంచెం ఆనందంగా ఉండగలుగుతారు. పిల్లలకు అనారోగ్య సమస్యలు తొలగిపోయి పిల్లలు యాక్టివ్నెస్ని చూసి మీరు కొంచెం సంతోషపడే అవకాశం ఉంటుంది. తులారాశి వారికి ఎవరికైతే సంతానం లేదో అలాంటి వాళ్లకు సంతాన శుభవార్త వినే అవకాశం 6వ తేదీన కనిపిస్తుంది. అందరికీ జరుగుతుందని కాదు, కొద్దిపాటి మందికి అయితే జరిగే అవకాశం అయితే క్లుప్తంగా ఉందన్నమాట. ఇక ఈ తులారాశి వారికి అయితే ఓవరాల్గా చూసుకుంటే బాగానే ఉందండి. ఈ రోజు కూడా బాగా కలిసి వస్తుంది. 2 గంటల తర్వాత నుంచి కూడా కొంచెం ఏంటంటే డౌన్ అయిపోతారు. అయినప్పుడు కూడా పర్వాలేదు అనుకొని ఏంటంటే పనులు చేస్తూ ఉంటారు. వ్యాపారం చేసే వాళ్ళకైతే వ్యాపారం బాగా కలిసి వస్తుంది, కొంచెం లాభదాయకంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. అలానే అన్ని రంగాల వారికి, అలానే కాకుండా ఏంటంటే కనుక అన్ని వ్యాపారస్తులకు కూడా బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పొచ్చు. అంటే అంత లాభదాయకం ఉండదు, అలానే అంత నష్టం ఏముండదండి. కొంచెం మధ్య రకంగా ఉంటుంది, పర్వాలేదు అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. పని పెరుగుతుంది. పని ఏంటంటే కనుక భారం అనేది పెరిగే అవకాశమే ఉంది. 3 రోజులు కూడా పని పెరుగుతుంది, ప్రెషర్ పెరుగుతుంది. కొంచెం ఏంటంటే కనుక పెరిగినప్పటికి కూడా అక్కడ గుర్తింపు, మంచి మర్యాద, పేరు, ప్రతిష్టత పెరుగుతుంది. దూర ప్రయాణాలు ఖచ్చితంగా చేస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల మీకు మంచి మేలు చేకూరుతుంది.
అలానే కాకుండా ఏంటంటే కనుక ఒక వ్యక్తి వల్ల మీరు పెద్ద మొత్తంలో డబ్బుని ఆశిస్తున్నారు కదా, ఆ వ్యక్తి మీకు ధనం ఇస్తాడండి. ఆ వ్యక్తుల వల్ల ఏంటంటే కనుక ధనం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఆ వ్యక్తి మీ బంధువుల్లో నుంచే ఒక వ్యక్తి, లేకపోతే బయటి వ్యక్తితోనైనా సరే ధనం అయితే మీ దగ్గరకు వస్తుంది. అంటే మీరు ఆ ధనంతో పెట్టాలనుకున్న పెట్టుబడి పరంగా మీకు ఏంటంటే లాభదాయకంగా ఉంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు ఓవరాల్గా చూసుకుంటే బాగుంటుంది. మనం పరిహారం అన్నాం కదా, అదేనండి గోధుమల పరిహారమే చేసుకోండి, సరిపోతుందన్నమాట. మిగతా అదంతా కూడా మనం చూసుకున్నట్టయితే బాగుంటుందండి. ఇబ్బందులు అయితే ఎక్కడ కనిపించడం లేదు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి కానీ అవి పెద్దగా మీ లైఫ్ని ఏం డిస్టర్బ్ చేయవు. ఈ 3 రోజులు కూడా మీకు బాగా కలిసి వచ్చి అనుకూలత అనేది పెరుగుతుంది. అనుకూలంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. మంచి మార్పులు చేర్పులు అనేవి కనబడతాయి. ముందు కంటే కూడా ఇప్పుడు కొంచెం యాక్టివ్నెస్ కనిపిస్తుంది. పని చేయాలనే తపన ఉంటుంది. అలానే పనుల్లో బాగా రాణించే శక్తి కూడా మీరు అంటే చక్కగా అందుకుంటారని చెప్పొచ్చు. దైవానుగ్రహాన్ని కలిగించుకోండి.